హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నిఠారి వరుస హత్య కేసుల్లో సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దాదాపు 19 ఏళ్ల సుదీర్ఘ జైలు జీవితం తర్వాత నిందితుడు సురేంద్ర కోహ్లీని నిర్దోషిగా ప్రకటిస్తూ విడుదలకు ఆదేశించింది. 2005-6లో నోయిడా సమీపంలోనే నిఠారి గ్రామంలో చిన్నారులు, యువతులు అదృశ్యమవ్వడంతో మొదలైన ఈ కేసు 2006 డిసెంబర్ 29న మోనేందర్ సింగ్ వంధేర్ ఇంటి వెనక మురికి కాలువలో 8 మంది చిన్నారుల అస్థిపంజరాలు బయటపడడంతో దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపింది. ఇక సిబిఐ దర్యాప్తులో పందేరు సింగ్తో పాటు ఆయన ఇంట్లో పనిచేస్తున్న సురీందర్ కోహ్లీలు చాక్లెట్స్ ఆశ చూపి చిన్నారులపై అత్యాచారం, హత్య, నరమాంస భక్షణ వంటి ఆరోపణలలో సిబిఐ కోర్టు మరణశిక్ష విధించింది. అయితే 2023లో అలహాబాద్ హైకోర్టు కోహ్లీని 12 కేసుల్లో, పందేరుని 2 కేసుల్లో నిర్దోషులుగా ప్రకటించి పందేరును విడుదల చేసింది. అనంతరం సిబిఐ బాధిత కుటుంబాల అప్పీల్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. మరోవైపు 15 ఏళ్ల బాలికపై అత్యాచారం, హత్య కేసులో సుప్రీంకోర్టు విధించిన మరణశిక్ష రద్దు కోరుతూ సురేంద్ర కోహ్లీ క్యూరేటివ్ పిటిషన్ను దాఖలు చేశాడు. మంగళవారం దీనిపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం సరైన ఆధారాలు లేవని, విచారణలో లోపాలు ఉన్నాయని పేర్కొంటూ కోహ్లీ విడుదలకు ఆదేశాలిచ్చింది.